హలో ఫ్రెండ్స్, నేను నాకున్న ఈ పొలంలో వరిని పెంచడం జరిగింది. తీరా వరి లాస్ట్ క్లైమాక్స్కి ఎన్నుపోయిన టయానికి మా బోర్లో వాటరు అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు ఏం చేయాలన్నా కూడా అర్థం కావడం లేదు. మళ్ళీ బోర్ వేస్తామా, నీళ్లు పడతాయా లేదో అనేది ఒక డౌటు. ఒకవేళ పడితే దానికి సరిపోయేటువంటి నీరు వస్తాయా లేదా అనేది ఒక డౌటు. నీళ్లు పడిన తర్వాత దానికి మోటార్కు, పైప్స్కు, కేబుల్కు అంతా కలిసి లక్షల్లో అవుతుంది ఫ్రెండ్స్. నాకు ఈ పొలం నుంచి వచ్చే ఆదాయం చూస్తే బోరుకు వేయేటటువంటి ఖర్చు కూడా రాదు ఫ్రెండ్స్. ఇలా రైతులకు ఏ పని చేసినా కూడా నోటికాటికి వచ్చేతలకి అన్నీ ఆటంకాలే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. రైతు ఎలా బాగుపడాలో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో ఉంది పరిస్థితి. ఈ agriculture దేశానికి వెన్నెముక రైతన్న అని అంటారు, కానీ రైతుకు మాత్రం వెన్నెముక అనేది గట్టిగా నిలదొక్కునే పరిస్థితిలో లేకుండా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలో కూడా దిక్కుదోచని పరిస్థితిలో సందిగ్ధంలో ఉన్నాను ఫ్రెండ్స్. బోరు వేస్తామా, బోరు పడితే నీళ్లు పడితే దానికి కావాల్సినటువంటి మెటీరియల్కు సరిపడా డబ్బు నా దగ్గర లేదు. ఒకవేళ అప్పు తీసుకొని వచ్చి పంట వచ్చినాక తీరుస్తామా అని అంటే పంటలో వచ్చే ఆదాయము అంతంత మాత్రంగానే ఉంటుంది. సో అందువల్ల ఈ రైతు పండించేటువంటి ఈ ప్యాడీ వరి ధాన్యం రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతున్నాయి ఫ్రెండ్స్. సామాన్యుడు తినేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది ఫ్రెండ్స్. ఇలా.